પોલીસ રેન્જનો કાસ્ટ છે મામા અજગર ની આખડી તનબીર થઈ ગયું એટલે કે એટલે વારી મસ્તમાં બદોસ્તો જહાર ઇન્ડિયા જહાર જહાર ઇન્ડિયા જહાર જહાર ઇન્ડિયા જહાર તલગુ દેશો મોરસેલાલી આલો ચંદ્રમાણ અડગરે નાયક હતા મોરસેલાલી જનસેના બીજેપી તલગુ દેશો નાયક હતા બીજેપી જનસેના બીજેપી નાયક હતા મોરસેલાલી આ એડંગાઈ આફરે બુકલે ಅಲ್ಲೇ ಉ ಜನಸೇನ ಬಿಜೆಪಿ ನಾಯಕತ್ವ ಚಂದ್ರಬಾಬನಾ ಪವನ್ ಕಲ್ಯಾಣ చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో మరి వృద్ధులకి వృత్తాంతులకి మన జనవరి మన ఒకటే తారీఖున మరి ఏడు వేల రూపాయల గడికి బీవ నియోజకవర్గంలో మరి శాసనసభలో నంజబాబు పర్యవేక్షణలో ఆ కార్యక్రమం జరిగింది శ్రీ నందమూరి తరగ రామారావు గారి విగ్రహానికి కోలమాలంకృతం చేసి రాష్ట్ర వ్యాప్తంగా మరి వృద్ధులకు వికలాంగులకు ఆ అర్హులైనటువంటి వారందరికీ కూడా బీజేపీ జనసేన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మందికి ఇక్కడ అందజేయడం జరిగింది జనసేన ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏ విధంగా మాటిచ్చిందో తప్పకుండా గత మూడు నెలల బకాయిలతో సహా ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఇచ్చినటువంటి జనవరి కార్యక్రమంలో ప్రతి చోట కూడా కలిసి వేసినటువంటి అంశం ఈ యొక్క రిక్వెస్ట్ అన్నీ కూడా చదివి చెలించిపోయారు చేస్తాం వికలాంగులందరికీ కూడా ఈ రాష్ట్రంలోని దేశంలోని ఎక్కువ శాతం ఈ వృక్షాకు గురినటువంటి ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వికలాంగులే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి న్యాయం చేస్తారని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారం పెన్షన్ని ఆరు వేల రూపాయలు ఒకసారిగా పెంచి మనకి ఒంటో దాగిన ఇవ్వడం జరిగింది మూడు వేల రూపాయలు ఉండేదండి ఎప్పుడండి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మూడు వేల రూపాయలు పెంచిన అండి ఆ పెన్షన్ జగన్ గారు వచ్చి ఐదు సంవత్సరాలు సరే అదే మూడు వేల రూపాయలు పెంచినా అండి ఎన్నిసార్లు కొంచెం నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన మరుక్షణమే సంక్షేమం అనేది నలభై నాలుగు సంవత్సరాల క్రితం ఈ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టింది ఆనాడు నుంచి ఈనాడు దాకా కూడా సంక్షేమం అభివృద్ధి అనేది ఇంత పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రం జరుగుతుందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే జరిగింది అనేది ఈ రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలందరికీ ప్రపంచ స్థాయిలో తెలిసింది ఇవాళ ఏదైతే మరి నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో భాగంగా ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో పెనెక్షన్లు పెంచుతాం వికలాంగులకి వృద్ధులకి అన్ని ఏదైతే ఇబ్బంది పడుతున్నారు అన్ని వర్గాల ప్రజలకి మేము పెద్ద దిక్కుగా నిలబడతాం అని చెప్పారు అదే సిద్ధాంతంతో నరేంద్ర మోడీ గారు ఒక ఆశ ఆశ సాకారాలతో మరి ఎక్కిన మరుక్షణమే సంతకం పెట్టింది మొదటి సంతకం ఈ పెన్షన్లు పెంచుతాం మీద ఆ రోజు నుంచి కూడా మరి ఈ రోజు ఇకలాంగులందరూ కూడా అడుగుతూనే ఉన్నారు ప్రతి రోజుని కానీ అంతా కూడా ఉత్సాహంగా మన చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మన శాసనసభ్యులు అంజుబాబు గారికి పాలాభిషేకం చేసుకోవాలని అంటే అమ్మా సంతకం పెట్టారు ఒకటో తారీఖుని మీరు పెన్షన్ అందుకున్నాక రెండు మూడో తారీఖుల్లో ఆనందంగా చేసుకుందాం అని చెప్పాం ఎందుకంటే పని చేసే ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ఏదైనా వార్తలు నిర్వర్తించేకే మేము పాలాభిషేకాలు అవి చేయించుకుంటాం తప్ప నాయకులకి ముందు జగన్మోహన్ రెడ్డి లాగా తక్కువ పెట్టి ఎక్కువ సంబరాలు చేసుకునేది తెలుగుదేశం జనసేన కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి మరొకసారి చెప్తూ మరి ఇంకా కనెక్షన్లు ఈ రోజుకి కూడా రావాల్సినట్టు వాళ్ళు ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత ఇదిగా ఉందో చూడండి ఆ రోజున ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అయ్యే ఈ మళ్ళీ మన శాసనసభ్యులకి చెప్పుకోవడం జరుగుతుంది మళ్ళీ శాసనసభ్యులు అంజుబాబు గారు అలా పెద్ద మనకు చేసుకుని ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా పెనక్షన్ ఇప్పించి కూడా మన తెలుగుదేశం జనసేన కూడా ఆంధ్ర రాష్ట్ర బీఆర్ నియోజకవర్గంలో స్థిరస్థాయిగా నిలిచిపోవాలని చెప్పి ఈ సందర్భంగా మరి శాసనసభ్యులు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మెంటే పాస్టర్ గారిని కోళ్ళేశ్వర గారిని చంద్రశేఖర్ గారిని నారాయణరాజు గారిని యువత వాదాలో ఉన్న జనసేన టీడీపీ బీజేపీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటూ అలాగే వికలాభిషేకం కార్యక్రమం జరుగుతుంది సంక్షేమం అనేది ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా పెట్టిన నాయకుడు కీర్తి చేసులు నందమూరి తారక రామారావు వారు ఆ రోజుల్లో ముప్పై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చేవారు కిలో రెండు రూపాయలు బియ్యం ఇచ్చేవారు పేదవాడికి పూడు గూడు నీడ ఉండాలని ఆలోచన చేసిన ఏకైక నాయకుడు ఎవరంటే నందమూరి తారక రామారావు కానీ ఈరోజు వరకు సంక్షేమ కార్యక్రమాలు జరగడం జరుగుతుంది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది ఆర్థికంగా అన్ని రంగాల్లో కూడా వెనకబడిపోయింది ఈ వెనకబడిపోయిన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేయడం జరుగుతుంది దాని ఇబ్బందులు ఉన్నా కూడా సంక్షేమం అనేది అమలు చేయాలి పేదవారికి ఫస్ట్ తారీఖుని పెన్షన్ ఇవ్వాలని ఆలోచన చేసి మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ తారీఖున ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటలకి అందరికీ కూడా పెన్షన్లు ఏర్పాటు చేయడం జరిగింది ఇచ్చే పెన్షన్ నాలుగు వేల రూపాయలు అది ఏప్రిల్ నుంచి అమలు చేసి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది వికలాంగులకు మూడు వేల రూపాయలు ఉంటే ఆరు వేల రూపాయలు అలాగే ఏది అటువంటివి ఉన్నవారికి పదివేల రూపాయలు అసలు పెద్ద మీద నుంచి బయటికి రాని వారిని పడితే ఉన్నవారికి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది అభిషేకం చేసే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది మరి మీరు వికలాంగులకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం

സിംഗ yeah. నేనే బావి కరొని నేను పోసుకుంటా ప్లీజ్ బావి కొని ఆకరావు అయ్యో అక్కలేదు నేను బాబా అయ్యినా రండి దాలి అయ్యినా దమిదాయిపిర సరే చాలా మరి మేము ఎన్నో ఆట పడి ఎన్నో స్టార్పడి చాలా మరి గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఉండేవాళ్ళు మరి ఆ ఇబ్బందులను నారా చంద్రబాబు నాయుడు గారు గ్రహించి మమ్మల్ని ఎంతో గుర్తించి ఆయన మాకు ఆరు వేల రూపాయలు పెన్షన్ని చేస్తున్నారు మూడు వేల రూపాయల నుంచి ఆ రేట్ అయితే మరి అందుకు కృతజ్ఞతగా ఈరోజు దేవనపట్నంలో మేము ఆయనకి నారా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మరి మన స్థానిక అందరి పురుపతి రామంజన్ గారికి బాలాభిషేకం ఏకటింగ్ చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమం అందరినీ కూడా రాము గారు మమ్మల్ని అందరినీ కూడా సమీకరించి పట్టణంలో ఉన్న దివ్యాంగులందరినీ కూడా సమీకరించి మూడు రోజులుగా శ్రమపడి మమ్మల్ని పడి మన కార్యక్రమానికి ఆయన ముందరి మమ్మల్ని చూపించినందుకు ఆయన ఒకసారి మరొకసారి ప్రభుత్వానికి తెలియజేస్తున్నామో మరి ఇదే సందర్భంగా కొంతమందికి మా దిగ్విలకి పెన్షన్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో చాలా పెన్షన్ తొలగించి ఉన్నారు మరి ఆ పెన్షన్ కూడా ఎమ్మెల్యే గారు పెద్ద మనసుతో ఆయన పెన్షన్లో పునరుంచాలని ఆ పెన్షన్లో మా తిరిగి ఇచ్చే విధంగా ఆయన మాకు సహకారం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ आइए स्कॉलर और बहुत सारे कंट्रीज